హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము సోయాతోటి సోయా చుంక్స్ తోటి frankie చేసుకుందాము. అది కూడా గోధుమ పిండితో చేసుకుందాము, మైదా కాదు. చాలా బాగుంటుంది. ఇది బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకోవచ్చు. ఈవినింగ్ స్కూల్ నుంచి, కాలేజెస్ నుంచి, ఆఫీస్ నుంచి వచ్చినాక స్నాక్ లాగా కూడా తీసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ మనం ఒక బౌల్లో పెరుగు కొంచెం ఒక 1-2 స్పూన్స్ పెరుగు వేసుకొని అందులో గరం మసాలా, చాట్ మసాలా, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి, జీరా పౌడరు అన్నీ వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత సోయాని వేడి నీళ్ళలో వేసే బదులు మరుగుతున్న నీళ్ళలో వేసి ఒక 2-3 మినిట్స్ ఉడికించుకొని దాన్ని తీసి చల్లటి నీళ్ళల్లో వేసి గట్టిగా పిండి అందులో వేసి కలిపి ఒక 10-15 మినిట్స్ దాన్ని మ్యారినేట్ చేసుకోవాలి మనము. అప్పుడు దానికి బాగా అదంతా ఉప్పు కారం పడుతుంది. తర్వాత ప్యాన్లో అది ఆయిల్ వేసుకొని ఈ సోయాని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సోయా కలర్ చేంజ్ అవ్వాలి. ఐరన్ కళాయి ఉంటే వేసుకోండి, ఇంకా బాగుంటుంది. చూడండి, అది కొంచెం అలా ఫ్రై లాగా కావాలి. మధ్యలో కొంచెం క్యాప్సికమ్, ఆనియన్ పీసెస్ వేసుకోండి. నేను కొన్ని తీసి పక్కన పెట్టుకున్నాను. కొన్నిట్లో పన్నీర్ కూడా పీసెస్ కట్ చేసి వేసుకున్నాను. అంటే 2 వెరైటీస్ చేసుకోవచ్చు. ఎవరికన్నా పన్నీర్తో ఇష్టం ఉంటే పన్నీర్ తోటి కూడా తినవచ్చు ఇది. తర్వాత గోధుమ పిండి మామూలుగా మనం చపాతీకి ఎలా తడుపుకుంటామో అలాగే తడుపుకోవాలి. నేను దీన్ని పరోటా స్టైల్లో చేశాను. ఇలా చేస్తే frankie స్మూత్గా మెత్తగా చాలా బాగుంటుంది తింటుంటే. ఇప్పుడు మనం బజార్లో తింటే ఇట్లా గట్టిగా ఇలా సాగినట్టు అలా ఉంటుంది కదా, ఇది మనకు అలా ఉండదు. దీన్ని పెద్దగా చేసుకొని చపాతీ పల్చగా నూనె రాసేసుకొని మధ్యలో స్లిట్ చేసుకొని రోల్ చేసుకోవాలి. ఇది మామూలుగా మనం డైలీ కూడా ఈ విధంగా చపాతీ చేసుకోవచ్చు. చక్కగా మెత్తగా ఉంటుంది ఇది. కోన్ షేప్లో మలిచేసి దాన్ని మళ్ళీ ప్రెస్ చేసుకొని రౌండ్గా చేసుకోవాలి. దీన్ని మామూలుగా మనము ఒత్తుకొని ఫ్రై చేసుకోవటమే, వేయించుకోవటమే. ఇది మనము ఇంట్లో చపాతీ తినేవాళ్ళు రోజు కూడా ఇలా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. అంత లేయర్స్ లేయర్స్ వస్తుంది మనకి. చేసుకున్నాక పెంకు మీద వేసుకొని కాల్చుకోవాలి. కొంచెం లైట్గా నూనె వేసుకుంటే చాలు, దీనికి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, ఇది బాగా కాలిపోయింది, వేగిపోయింది.
దీన్ని తీసి మనం పక్కన పెట్టుకుందాము. మనము ఇంకొకటి చేసుకుందాము. ఇది నేను స్క్వైర్ లాగా చేశాను. మామూలుగా పెద్దగా చపాతీ చేసి నూనె వేసి 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఇది కూడా చాలా బాగుంటుంది, పొరలు పొరలుగా వస్తుంది. మనం డైలీ కూడా దీన్ని కూడా ఇంట్లో చేసుకోవచ్చు మనము. దీన్ని మామూలుగా పెంకు మీద వేసి కొంచెం ఆయిల్ వేసి దీన్ని కూడా అలాగే కాల్చుకోవటమే, వేయించుకోవటమే. ఇది మామూలుగా మనం ఇంట్లో వాడే వాళ్ళైతే ఇంకొంచెం నూనె ఎక్కువ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది మనకి. ఇది అయిపోయినాక దీన్ని దేని మీదైనా మంచిగా ఆ చపాతీని పెట్టుకొని, నేను ఫస్ట్ ఒక దానికి కొంచెం స్పైసీగా తినే వాళ్ళకి కొంచెం చిల్లీ సాస్ ఉంటే చిల్లీ సాస్ లైట్గా రాసుకోవాలి, ఎక్కువ రాసుకోకూడదు. ఎందుకంటే మనము సోయాలు అన్ని మసాలాస్ వేసినాం కదా, అంటే బాగా స్పైసీగా తింటే పర్వాలేదు, లేకపోతే చూసుకోండి. ఫస్ట్ నేను పన్నీర్ వేసాను కదా, ఆ పన్నీరుది పెడుతున్నాను. ఇలా స్ప్రెడ్ చేయకుండా మధ్యలోకి పెట్టాలంటే ఒక కట్టలాగా పెట్టాలి అనమాట. మధ్యలోకి పెట్టి దాని మీద సన్నగా కోసుకున్న క్యాప్సికము చాలా సన్నగా కోసుకోవాలి మనము, స్ట్రైప్స్ లాగా. ఒకవేళ అలా కాకుండా సన్నటి ముక్కల్లాగా కూడా కోసుకోవచ్చు. కోసుకొని తర్వాత ఆనియన్ కూడా సన్నగా కోసుకొని దానిపైన వేసుకోవాలి. ఇష్టం ఉంటే టమాటా పీసెస్ కూడా వేసుకోవచ్చు. నేను ఇందులో టమాటా వేయట్లేదు. వేసుకొని పైనుంచి టమాటా సాస్ వేసుకోవటమే, టమాటా కెచప్ ఇంకా అది మన ఇష్టము, తినే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఎంతైనా వేసుకోవచ్చు. వేసుకొని రోల్ చేసేయటమే. ఇది చాలా బాగుంటుంది, తింటుంటే చాలా స్మూత్గా ఉంటుంది మనకి, ఈజీగా కూడా తినొచ్చు మనము. అందులో సోయా వచ్చేసి హై ప్రోటీన్ ఫుడ్, అసలు వెజిటేరియన్స్కి అయితే చాలా మంచిదనే చెప్పొచ్చు, పిల్లలకైతే ఇంకా మంచిది. తప్పకుండా ఇది ట్రై చేయండి. తర్వాత ఒకటి ఓన్లీ వితౌట్ ఇది తీసుకున్నాం కదా పన్నీరు, దాన్ని కూడా మామూలుగా చపాతీ మీద వేసేసి దాన్ని కూడా ఒక ఇలా పొడుగ్గా పెట్టుకొని దాని మీద ఆనియన్ క్యాప్సికమ్ వేసుకొని టమాటా కెచప్ వేసుకున్నాము. టమాటా కెచప్ మన ఇష్టము, దీన్ని కూడా రోల్ చేసుకోవటమే. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇది తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది మనకు సోయా కాకుండా తర్వాత వేరే వెజిటేబుల్స్ తోటి కానీ నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. అది మనం నెక్స్ట్ వీడియోలో చేసుకుందాము. తప్పకుండా ట్రై చేయండి.